మల్లవరం మరియమ్మ కుటుంబాన్ని దత్తత తీసుకున్న జిల్లా కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ పేదరికంలో ఉన్న ఆ కుటుంబానికి నేను అండగా ఉంటానని ముందుకు వచ్చారు. జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ మీ కుటుంబం బాసటగా నిలుస్తానని భరోసా ఇచ్చారు. సమాజంలో అట్టడుగున ఉన్న ఇరవై శాతం పేద ప్రజలకు పై స్థాయిలో సంపన్నులుగా ఉన్న టెన్ పర్సెంట్ ప్రజలు అండగా నిలిచేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రూపించిన పథకం పీ ఫోర్ పథకం ఆలోచన ముఖ్యమంత్రి ఆశయ సాధనలో భాగంగా వ్యక్తిగతంగా తాను కూడా పేదరికంకు అండగా నిలుస్తాను అంటూ ముందుకు వచ్చారు గోపాలకృష్ణ. ఇందులో భాగంగా శుక్రవారం మద్దిపాడు మండలం మల్లవరం గ్రామంలో ఆయన పర్యటించారు. దళితురాలైన గొల్లపాటి మరియమ్మ కుటుంబాన్ని కలెక్టర్ సందర్శించారు. కుటుంబ సభ్యులతో కలిసి ఇంట్లో కూర్చొని ప్రత్యేకంగా వారితో మాట్లాడారు. తన భర్త చనిపోయాడని, కుమార్తె కుమారుడు ఉన్నారని, కూలి పనులు చేసుకునే తనకు సొంత ఇల్లు కూడా లేకపోవడంతో తల్లిదండ్రుల వద్దే ఉంటున్నట్లు మరియమ్మ ఈ సందర్భంగా కలెక్టర్కు వివరించారు. వారి కుటుంబం పరిస్థితిని, ఆర్థిక స్థితిని అడిగి తెలుసుకున్న కలెక్టర్ వారసత్వంగా వచ్చిన స్థలంలో కట్టుకోవడానికి తక్షణమే ఇల్లు మంజూరు చేసినట్టు ప్రకటించారు. ఇంటి నిర్మాణానికి అవసరమైన అదనపు సహాయం కూడా ఇస్తానని చెప్పారు. జీవనోపాధి కోసం కిరాణా షాపు కానీ టిఫిన్ షాపు కానీ ఆసక్తి మేరకు మరియమ్మ ఏర్పాటు చేసుకున్నట్లు సహాయం చేస్తానని కలెక్టర్ తెలిపారు. ఆమె కుమార్తెకు టైలరింగ్కు ఆసక్తి ఉన్నట్టు తెలుసుకున్న కలెక్టర్ ఆ రంగంలోనూ రాణించేలా తోడుగా ఉంటానని చెప్పారు. ఇంటర్మీడియట్లో ఆగిపోయిన కుమార్తెకు ఆ కోర్సు పూర్తి చేయించేలా చదివిస్తానని అన్నారు. కుమారుడు పదో తరగతి చదువుతున్నట్లు మరియమ్మ చెప్పారు. పేదరికం నుంచి కుటుంబం బయటపడేలా అవసరమైన సహాయం చేస్తానని వారు కలెక్టర్ హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా తొలుత నెల రోజులకు సరిపడేలా కిరాణా సరుకులు, బియ్యం, కూరగాయలు కలెక్టర్ అందించారు. ఈ సందర్భంగా ఆయన వెంట ఆర్డీఓ కె ప్రసన్నలక్ష్మి, గ్రామ సర్పంచ్ సుబ్బారెడ్డి, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఇయర్లో రెండు సబ్జెక్టులు, సెకండ్ ఇయర్లో ఒక మూడు సబ్జెక్టులు ఉన్నాయి.
ఒక Subject sir.
First ఇయర్లో ఒక సబ్జెక్టు.
Total three subject.
నేను వస్తాను, మా ఎంపీడీఓ టచ్లో ఉంటారు.
ఆ! సరే సార్. హ్మ్.
అంటే మీ కాలు మీద మీరు నిలబడాలమ్మా.
అంతే కదా సార్.
మీ మదరు మీ వాళ్ళ మీద ఇంకా నిలబడడం కాదు.
అది ముందుగానే పిల్లలు.
మొన్న దాకా ఇక్కడ ఇస్తున్నారు, ఇప్పుడు ఇక్కడ దగ్గర పెట్టారు కదా.
తెచ్చుకు అంటే మీ ఇంటికే ఇస్తారు. ఎవరు ఈ నెలది అనుకో, ఈ నెలది ఇరవై ముప్పయో తేదీ లోపు ఇవ్వాలి. నెక్స్ట్ మంత్ది ముప్పయో తేదీ లోపు ఈ నెలే ఇచ్చేయాలి. ఈయన ఎక్కడికి వెళ్ళ గవర్నమెంట్ ల్యాండ్ ఏమన్నా?
సరిపోయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రవేశపెట్టిన ఈ పీ ఫోర్ పథకంలో భాగంగా మరి ఒక జిల్లా కలెక్టర్గా నేను కూడా ఈరోజు ఫస్ట్గా ఈ ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఫ్యామిలీ వచ్చేసరికి మద్దిపాడు మండలం మల్లవరం గ్రామం, మరియమ్మ గారు ఆవిడ పేరు. ఆవిడకి ఒక భర్త అంటే అన్ఎక్స్పెక్టెడ్గా లేరు. తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ చ వరకు చదువుకున్నారు, కాకపోతే కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయినట్టుగా చెప్తున్నారు. ఒక అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నారు. వాళ్ళకి ఇల్లు కూడా సొంత ఇల్లు లేదు, వాళ్ళ మదర్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. సో వాళ్ళకి తగిన సహాయము అందించడానికి మరి ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. వాళ్ళ పాపకి ఇంటర్మీడియట్ పూర్తి చేయడంతో పాటు ఏదైనా స్కిల్లింగ్లో ఆవిడ హ్యాండీక్రాఫ్ట్స్ బాగా చేస్తున్నారు. ఆ దీంట్లో ఏదైనా స్కిల్లింగ్ ఇవ్వడానికి, అట్లాగే మరియమ్మ గారు కూడా తన కాళ్ళ మీద తాను నిలబడేందుకు ఒక గ్రోసరీ షాప్ కానీ టిఫిన్ షాప్ కానీ ఇంకేదైనా ఆవిడ ఇష్టం మేరకు ఏది కావాలంటే అది పెట్టడానికి చర్యలు తీసుకున్నామని చెప్తున్నాము. అట్లాగే వాళ్ళకి హౌస్ సైటు ఆవిడకి ఉంది, వాళ్ళ అమ్మగారు ఇచ్చిన హౌస్ సైటు. అక్కడ ఒక హౌస్ కూడా శాంక్షన్ చేసి హౌస్ కట్టడానికి ఏదో అడిషనల్గా ఏదైనా అయితే దానికి కూడా సహాయము చేయడానికి ఇది చేస్తాము చేస్తాను. సో అట్లా మరి మరియమ్మ గారు ఫ్యామిలీ పైకి రావడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈసా ఈరోజు మొదటిసారిగా ఈ విజిట్ చేయడం జరిగింది. మరియమ్మకి పెన్షన్ వస్తుంది, అట్లాగే ఉపాధి హామీ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది. మరి ఆవిడకి గ్యాస్ కనెక్షన్ కూడా ఆవిడ పేరు మీద ఉంది. కరెంటు అంటే ఇల్లు లేదు కాబట్టి కరెంట్ కనెక్షను మరి ఇప్పుడు లేదు. సో వాళ్ళ ఫ్యామిలీ పైకి వచ్చేందుకు అన్ని రకాలుగా మరి స్వ స్వయంగా నేను చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.
విద్యారంగంలో అనేక సంస్కరణలు చేపట్టి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు వసతుల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శ్రీ ఆర్ గోపాలకృష్ణ పేర్కొన్నారు. నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామంలో సాంఘిక సంక్షేమ శాఖ ప్రభుత్వ బాలుర వసతి గృహాన్ని, ఆంధ్రప్రదేశ్ గురుకుల బాలికల విద్యాలయాన్ని శుక్రవారం జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ ఆకస్మిక తనిఖీ చేశారు. తొలుత జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గోపాలకృష్ణ ప్రభుత్వ బాలుర వసతి గృహాన్ని, ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థులకు అందిస్తున్న వసతులు పరిశీలించారు. ఈ సందర్భంగా హాజరు రిజిస్టరు, స్టాక్ రిజిస్టర్ను పరిశీలించారు. అనంతరం స్టోర్ రూమ్ను పరిశీలించి స్టాక్ రిజిస్టర్ ప్రకారం సరుకులు ఉన్నాయా లేదా అని క్షుణ్ణంగా పరిశీలించేసి స్టాక్ రిజిస్టర్ ప్రకారం స్టోర్ రూమ్లో సరుకుల నిల్వలు వ్యత్యాసం ఉండడం వల్ల అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఎప్పటికప్పుడు స్టాక్ రిజిస్టర్ అప్లోడ్ చేయాలని ఆదేశించారు. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వసతి గృహం నిర్వహణ పక్కాగా నిర్వహించాలని, సోమవారం నాటికి వసతి గృహం కిటికీలకు దోమతెర మెసులు ఏర్పాటు చేయడంతో పాటు టాయిలెట్ మరమ్మతులు చేపట్టాలని సాంఘిక శాఖ అధికారులకు ఆదేశించారు. కంప్లైంట్ బాక్సులో పాటు మెమో చార్టును వెంటనే ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. అనంతరం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ అమ్మనపురంలోని ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాల విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి తరగతి గదులను సందర్శించి స్కూల్లో చదువు బాగా చెబుతున్నారా, ప్రస్తుతం ఏ లెసన్ చెబుతున్నారని ఆరా తీస్తూ విద్యార్థులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పాఠ్యాంశాలు సామర్థ్యాన్ని స్వయంగా పరిశీలించడం జరిగింది. స్కూల్ యూనిఫారం, షూ ఇచ్చారా అని విద్యార్థులు అడిగి తెలుసుకొని ప్రతి విద్యార్థిని ఖచ్చితంగా విద్యా కిట్ ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ డిప్యూటీ డైరెక్టర్ శ్రీ లక్ష్మణ్ నాయక్, జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి నిర్మలా జ్యోతి, తహసీల్దార్ శ్రీ ప్రవీణ్ కుమార్, విద్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లేకుండా ఎట్లా వేయించేస్తారు అది? మరి ఎట్లా తెలుస్తుంది నాకు? ఇది దీనికి కూడా ఒక ఎంత నలభై ఐదు కేజీలు అరవై ఇరవై కేజీలు దాలు వేరియేషన్ ఉంది.
అవును సార్. నలభై ఐదు లేదు సార్, నిన్ననే సార్ ఓపెన్ చేసింది అది.
అదే అదే ఇది పదిహేను, అది ముప్పై, నలభై ఐదు.
ఖచ్చితంగా నలభై తొమ్మిది కేజీలు ఉంది సార్.
గ్యాస్ ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
ఏమండి గ్యాస్ ఉందా? ఈరోజు ఏం వండారు చూపించండి నాకు.
ఉదయం పప్పు ఉంది సార్.
ఎక్కడ?
ఉదయం ఇప్పుడు ఇప్పుడు లేదు, మధ్యాహ్నం మళ్ళీ మామూలు చట్నీ సార్.
ఇప్పుడు మరి లేదా? ఓ
చట్నీ సార్.
చట్నీ పెట్టారా?
చట్నీ
ఏం పెట్టారని నేను అడుగుతున్నా. ఇందులో ఇది ఉంది, మీరు ఏం పెట్టారు ఈరోజు? ఏం పెట్టావయ్యా?
సాయంకాలం పళ్ళు గుగ్గిళ్ళు, శనగ గుగ్గిళ్ళు, శనగలు, చికెను, గోంగూర రైసు, పలావు, పెరుగు చట్నీ.
గుడ్డు ఏం పెట్టవా? ఆకుకూరలు తర్వాత కొంచెం ఇవి కిచెన్ గార్డెన్ చేయిస్తే అవుతాయి. బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది మీకు. ఇట్లా చేస్తే ఎట్లా అండి?
దోమ దోమ నెట్స్, మస్కిటో నెట్స్ వాటిని పెట్టడం ఇంపార్టెంట్. తర్వాత కొంచెం వస్తుంది, దగ్గు వస్తుంది, లేదంటే ఇంకొకటి వస్తాయి, ఇంకొకటి వస్తాయి ఏదో, లేదంటే మోషన్స్ వస్తాయి, లేదంటే ఏదైనా ఆడుతూ పడిపోయే బ్లడ్ వస్తుంది. అది ఉండాలి కదా మీ దగ్గర. అది ఒకటి మీరు తీసి పెట్టి ఇట్లాంటి ఒక మెడిసిన్స్ ఒక ఐటమ్ నేను అక్కడ నుంచి రావాలంటే ఒక తెప్పిస్తాను. అది తెలుగులో రాపించేసి ఒక చిన్న బాక్స్, నేనే బాక్సులు కొనేసి ఇచ్చున్నాను స్కూల్కి. ఆ ప్లాస్టిక్ బాక్స్లో వేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అని పెట్టి దానికి దానికి హాస్టల్ వార్డెన్కి ట్రైనింగ్ ఇచ్చి ఎవరికి ఏదైనా అర్జెంట్ వస్తే అది వాడమని అది తెలుగులో రాసి ఏ ట్యాబ్లెట్ ఎంత వేసుకోవాలని పెట్టి దాని ఎక్స్పైరీ డేట్ కూడా నీట్గా రాసుకొని పెట్టుకొని ఇచ్చేస్తే అది మనకి ఏదైనా అంటూ వార్డ్ ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా అదే మనకు రక్షిస్తారు. ఇదేమిటి ఇదంతా?
డిస్మాండిల్ చేశారు సార్.
ఇదంతా ఇక్కడ పెట్టిస్తే ఈ గ్రౌండ్ ఏమి బాగుంటుందమ్మా. పిల్లలకి ఇప్పుడు ఉండడం ఎక్కడ ఉంటారు? అమ్మాయిలా
ఇప్పుడు కిచెన్ ఎక్కడ మేడం?
ఇప్పుడు ఇక్కడ బిల్డింగ్ ఉండేదండి, క్వార్టర్స్ కొట్టేసి పెట్టేశారు ఇలా.
అవును సార్, అవును, క్వార్టర్స్ సార్ ఉండేది. అవును సార్, ఇక్కడ కూడా ఉండేది సార్, స్కూల్ ఉండేది, క్లాస్ రూమ్స్ అవి.
ఎంతండి
ఈ క్లాస్ ఫార్టీ sir.
పార్టీయా? ఈరోజు ఎంతమంది వచ్చారు?
Thirty five sir.
మిగతా ఐదుగురు ఎక్కడికి వెళ్ళారు?
లీవ్ పెట్టి నిన్న ఇంటికి వెళ్ళారు సార్, హెల్త్ బాగాలేదు.
ఇంకా మరి లీవులన్నీ ఇంకా నెల రోజులు అయిపోయింది.
నిన్న పేరెంట్స్ పేరెంట్స్ సండేకి నిన్న వెళ్ళారు సార్, హెల్త్ బాగాలే హెల్త్ బాగలేదని వెళ్ళారు sir.
No no no, you should not allow. అలా అలౌ చేయడానికి లేదమ్మా.
ఓకే.
మీ అమ్మ నాన్న వచ్చారు. ఎక్కడ ఉంటారు మీ అమ్మ నాన్న? మళ్ళీ తెస్తారు, ఎప్పుడు తెస్తారు? వచ్చే పేరెంట్ మీటింగ్ వరకు కాదు, మీ పేరెంట్తో మాట్లాడి నెక్స్ట్ సండేకి రమ్మని పంపించారు.
సండే
వెరీ గుడ్. పదాలు వచ్చా? బిగ్ క్లాప్స్ అమ్మా. ఇంకా పుస్తకాలు ఇచ్చామ్మా, కూర్చోండి పాప. షూ షూ అందరు వేసుకుని వస్తున్నారా లేదా? మీ పాప వేసుకోలేదు షూ, మీకు ఇవ్వలేదా?
సైజు
ఇవ్వలేదా?
సైజ్ ఇవ్వలేదు.
సైజు ఆ పాప సైజు లేదు సార్.
పన్నెండు మంది, పన్నెండు మందికి చూడాలి ఎంఈఓ గారు.
సార్.
Not only పన్నెండు మంది, ఈ స్కూల్లో ఎంతమందికి షూ ఇవ్వలేదో మొత్తం మన ఈ మండలంలో ఉంటట్లో మొత్తం ఇది చేయమన్నారు. మీరు పక్క మండలాల్లో వస్తే మీ స్కూల్లో మీ మండలంలో ఉంటే వెళ్ళండి గొప్ప. టీచర్ ఏం నేను చెప్తాము అనేది ఆ టీచరే రాయాలి. మీరు బీఈడి బీఈడియా టీటీసీ?
ఏది
మీరు ట్రైనింగ్లో ఎక్కడ రాత్రి పగలు నిద్ర లేకుండా మనం రాసాం కదా.
రాసాను రాసాను సార్.
అంటే ఈ ఇయర్ ఇస్తానన్నారు సార్, హ్యాండ్
అని ఇస్తాననడం కాదు, టీచర్కి వినండి అమ్మా, టీచర్కి వాంటెడ్లీ ఎందుకు అంత
రెడీనెస్ ప్రోగ్రాము. ఇది టెక్స్ట్ బుక్ ఇచ్చారమ్మా.
త్రీ సబ్జెక్టులు
అల్లా వెనక్కి పెంచే అమ్మాయి. How big it is? Five members or two members, three members? How many persons in your family? Three. Who are all?
ఉంటుందని కాదు సార్, మాకు మా మెనూ ఉంటుంది సార్. సొసైటీ నుంచి మాకు మెనూ వస్తుంది సార్, అన్నపూర్ణ మెనూ.
కాదమ్మా, లంచ్కి మెనూ ఎక్కడ ఉంది తల్లి? సప్లయర్స్ ఎట్లా పంపిస్తారని నేను అడుగుతున్నానమ్మా. జనరల్ టెండెన్సీ నేను చెప్పనా? రైతు బజార్ ఉంటుంది లేదా బజార్ ఉంటుంది. రేపు నీకు మీకు మీ స్కూల్కి ఒక పది కేజీలు దొండకాయలు కావాలనుకోండి, రాత్రి తొమ్మిదిన్నర పదికి వెళ్తారు. పదికి వెళ్ళి ఏదైతే అన్ని అమ్మగా మిగిలిపోయి ఉంటాయో అవన్నీ నాకు వేసేయని చెప్తారు. వాళ్ళకి కేజీకి రూపాయో రెండు రూపాయలు ఇస్తాడు.
ఇవి రెడ్
రెడ్ దాంట్లో
ఇవేమో ఇవి గోల్డ్. చేస్తాం.
ఓకే, ఎంతమంది పిల్లలు ఉన్నారు? అవన్నీ కట్ చేసి పనులు క్లీనింగ్ ఇంకా వంట పాత్రలు ఎక్కువ పెట్టి ఆ పిల్లలు ఏమైనా ఇచ్చేస్తామంటే పెట్టండి అమ్మా. బయట ఇచ్చేస్తారా జనరల్గా?
లేదు సార్, అప్పుడప్పుడు కొంచెం పెట్టమని పెడతాం సార్, దాంట్లో పెడుతుంటారు.
ఇంట్లో అయినా ఎంత ఇది అంత సన్నగా ఉండదేమో. రైట్, ఓకే. ఇందులో ఇంకా నీళ్ళు కలుపుతారా? ఇదే వేస్తారా?
తెలుసు సార్.
కొంచెం బాగా ఇదవుతాయి, అంటే పెద్ద సైజు వచ్చే వస్తాయి. ఓకే, దోసకాయ పప్పు, దోసకాయలు కనబడట్లేదు.
దోసకాయ సొరకాయ
ఎక్కడ ఉన్నాయి సొరకాయలు దోసకాయలు?
ఉడికే
ఓహో,
అంటే పీల్ చేసిన.
అదే మరి మాట్లాడు. అదర్వైజ్ సఫిషియంట్ వాటర్ ఉందా?
ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా చెప్తున్నాం సార్ ఆల్రెడీ.
ఏమన్నారు?
సారు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి చేసినారు, వాళ్ళు కూడా వచ్చి సఫిషియెంట్గానే ఉన్నాయి సార్ వాటర్.
అదర్వైజ్ మాకు సఫిషియెంట్గా ఉందా?
సఫిషియెంట్గానే
సరే, నేను ఒకసారి మాట్లాడతాను. A plus B whole square అమ్మా, అంతే.
A plus B whole square అంటే రెండు ఏ ప్లస్ బిలు కదా పక్క పక్కన. టూ స్క్వేర్ అంటే టూ ఇంటూ టూ కదా. ఇప్పుడు ఇక్కడ ఏం లేదు అంటే ఏంటి ఉందంటో ఉచ్ ఇది సింబల్ ఇంటూ కదా. సో ఇప్పుడు ఏని ఈ రెండింటి చేత మనము మల్టిప్లై చేయాలి. ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్కి ఏంటి వచ్చింది లాస్ట్కి? వచ్చిందా? ఎవరైనా మర్చిపోతారమ్మా? మర్చిపోతారా ఎవరైనా? అది కంఠస్థం అవుతుంది మనం. ప్రకారం భోజనాలు పెట్టకపోతే మీరు లెటర్ ఒకటి వెయ్యాలి, బాక్స్ పెడతారు. మేడం ఎక్కడ పెట్టారు బాక్స్? మేడం గారి ఛాంబర్ దగ్గర ఉందంట, అక్కడ పెట్టారు. వేమన శతకం అని విన్నారా అమ్మా? అలా బ్యాక్ బెంచ్ అమ్మాయి. వేమన శతకం అని ఏమైనా విన్నావమ్మా నువ్వు ఎప్పుడైనా? ఏంటి శతకం అంటే ఏంటి? శతకం అంటే ఏంటి? ఆకవెలది అంటే ఏంటి అది? గణాలు చెప్పావు, ఎన్ని పాదాలు ఉంటాయి? ఎన్ని పాదాలు ఉంటాయమ్మా? పాదం అంటే పాదము, పాదం అంటే వరస. అందులో ఎన్ని ఉన్నాయి? నాలుగు పాదాలు ఉంటాయి. ప్రాస నియమం వర్తిస్తుందా లేదా? ప్రాస అంటే ఏంటి? వరుస క్రమము. దేని వరుస క్రమం చూస్తాము? పద్యంలో మొదటి పదం తాలూకా రెండో అక్షరం ప్రతి పాదానికి ఒకటే ఉండాలి. ముందాక నేను ఇప్పుడు చెప్పాను కదా, పద్యం గురించి పక్కన పెడతారు, లక్షణాలు పక్కన పెడతారు. యతి అంటే ఏంటి, ప్రాస అంటే ఏంటి, నాలుగు పాదాలు అంటే ఉన్నాయి, ఓకే. ఉత్పలమ ఇదేంటిది, ఈవిడేదో అన్నది సూర్యగణాలు చంద్రగణాలు అని. ఏంటి సూర్యగణం అంటే ఏంటి, చంద్రగణం, గణాలు అంటే ఏంటి, గణం అనే ఎటు వస్తుంది ఏంటి, ఎప్పుడు వస్తుంది, ఏమిటిది, ఈ గణాల విభజన ఎట్లా చేస్తాము అనేది మళ్ళీ ఇది చెయ్యాలి. యమత రాజ బాణస లగం అని వచ్చా మీకు? యమాత రాజ బాణస లగం అని బోర్డు మీద రాసుకొని దానికి మనం గణ విభజన చేస్తే మనము ఉత్పలమా ఇది ఏంటనేది బాగుందా లేదమ్మా? బాగుందా?
ప్రిన్సిపల్ గారు
మీరు క్యాంపుకి వచ్చారు సార్తో పాటు చేసుకో.
ఏ క్వాలిటీ బాగాలేదు చెప్పు.
అలాగే అలాగే.
పండిపోయింది తెచ్చారు, అది క్వాలిటీ బాగాలేదని అంటున్నారు. ముక్కలన్నీ కరెక్ట్గా కోసారు మీరు. కొంచెం పండిపోయింది. ఇంకా ఇంకా అవసరం ఉందండి, కొంచెం ఇంకా ఇంకా అవుతుంది కదా. ఇంట్లో ఇలాగే ఉంటాము.